ఈ రోజు మెగాస్టార్ Chiranjeevi పుట్టినరోజు. ఈ సందర్భంగా ఆయనకు సోషల్ మీడియాలో శుభాకాంక్షలు వెల్లువెత్తుతున్నాయి. సినీ ప్రముఖులు, అభిమానులు చిరుకు బర్త్డే విషెస్ తెలుపుతున్నారు. మరోవైపు చిరు సినిమాలు కొత్త ప్రాజెక్టు గురించి ఏమైనా అప్డేట్స్ వస్తాయని ఎదురుచూస్తున్నారు ఫ్యాన్స్. ఈ క్రమంలో తాజాగా విశ్వంభర మేకర్స్ మెగా అభిమానులకు స్పెషల్ ట్రీట్ అందించారు. ఈ చిత్రం నుంచి ఫస్ట్ లుక్ పోస్టర్ రిలీజ్ చేశారు. మెగాస్టార్ Chiranjeevi ప్రధాన పాత్రలో నటిస్తున్న లేటెస్ట్ సినిమా విశ్వంభర. బింబిసార సినిమాతో సూపర్ హిట్ అందుకున్న డైరెక్టర్ వశిష్ఠ ఈ చిత్రానికి దర్శకత్వం వహిస్తున్నారు. ఇందులో త్రిష కథానాయికగా నటిస్తుండగా కొన్ని నెలలుగా మూవీ షూటింగ్ వేగంగా జరుగుతుంది. అయితే ఈ సినిమా అప్డేట్స్ కోసం చాలా రోజులుగా మెగా ఫ్యాన్స్ ఎంతో ఆసక్తిగా వెయిట్ చేస్తున్నారు. కానీ ఇప్పటి వరకు ఎలాంటి అప్డేట్ రాలేదు. ఈ క్రమంలో తాజాగా విశ్వంభర మేకర్స్ మెగా అభిమానులకు స్పెషల్ ట్రీట్ అందించారు. ఈ చిత్రం నుంచి ఫస్ట్ లుక్ పోస్టర్ రిలీజ్ చేశారు. కాసేపటి క్రితం విశ్వంభర సినిమా నుంచి ఓ పోస్టర్ రిలీజ్ చేశారు మేకర్స్. ఇందులో Chiranjeevi త్రిశూలం పట్టుకుని ఓ భారీ కొండపై కొత్త లోకంలోకి వెళుతున్నట్టు ఉంది. సిస్టర్ సెంటిమెంట్తో పాటు సోషియో ఫ్యాంటసీ నేపథ్యంలో ఈ చిత్రాన్ని తెరకెక్కిస్తున్నారు. తాజాగా విడుదలైన పోస్టర్ చూస్తుంటే సినిమాపై మరింత ఆసక్తి ఏర్పడింది. ఈ సినిమాలో త్రిషాతో పాటు కన్నడ బ్యూటీ ఆషికా రంగనాథ్ కూడా నటిస్తోంది. అయితే ముందు నుంచి ఈ సినిమా టీజర్ రిలీజ్ అవుతుందని అనుకున్నారు అంతా. కానీ టీజర్ విడుదలకు ఇంకా టైం పడుతుందని ఇదివరకే క్లారిటీ ఇచ్చారు డైరెక్టర్ వశిష్ఠ. ఈ సినిమాను వచ్చే ఏడాది సంక్రాంతి కానుకగా జనవరి పదిన విడుదల చేయనున్నారు. ప్రస్తుతం విడుదలైన విశ్వంభర ఫస్ట్ లుక్ పోస్టర్ ఆకట్టుకుంటుంది. దాదాపు రెండు వందల కోట్ల భారీ బడ్జెట్తో ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారని టాక్. చిరు కెరియర్లోని అత్యధిక బడ్జెట్తో రూపొందుతున్న సినిమా ఇదే. ఈ సినిమా కోసం పదమూడు భారీ సెట్లతో ఓ ప్రత్యేక ప్రపంచాన్ని సృష్టించారు. అలాగే ఇంతకుముందు ఎప్పుడు చూడని Chiranjeevi కనిపించనున్నారు.